హాయ్ అండి, అందరికీ నమస్కారం. పరిగెత్తాలి పరిగెత్తాలి, ఏ పరుగు పరిగెత్తాలి అంటే నీ భవిష్యత్తు పరుగు కోసం పరిగెత్తాలి. ఏది కూడా నీకు అడ్డంకు రాకూడదు. ఏ వర్షం, ఏ బురద, ఏ నొప్పి, ఏది కూడా నీకు అడ్డంకు రాకూడదు. 70-80లు పెరిగిన కటాఫ్ కాదు, లిస్టులో వచ్చిన పేరే నీ యొక్క ఆయుధం, నీ యొక్క ఆదర్శం. నీకు నువ్వే ఆదర్శం. ఎందుకంటే 2019లో రిజెక్ట్ అయినటువంటి ఈ పేపర్ ముక్క ద్వారా ఎంతోమంది మోటివేట్ అయినప్పుడు నీ గెలుపు ద్వారా ఇంకెంతమంది మోటివేట్ అవుతారు. 169తో 169.5తో ఆగిపోయిన ఈ యొక్క మోటివేషన్ ఇంకా ఎంతమందికి మోటివేషన్ అవుతుందో, నీ యొక్క పరుగుతో, నీ యొక్క గెలుపుతో, నీ యొక్క ఆదర్శంతో చాలా మందికి ఆదర్శం కావాలి. నువ్వు ముందుకు వెళ్ళాలి. టైం గడుస్తున్న కొద్దీ నీలో నిరాశ పెరుగుతూ ఉంది. నిరాశ చెందకు. ఆడుతూ పాడుతూ 5 కిలోమీటర్ల వేగాన్ని, 5 కిలోమీటర్ల పరుగు పందాన్ని నువ్వు గుప్పెట్లో పెట్టుకొని ఇన్ని రోజులు పడ్డ కష్టాలను నువ్వు అధిగమిస్తావని నీ ముందుకు ఒక మోటివేషన్ ద్వారా ఒక అన్నగా, ఒక రిజెక్ట్ అయిన అభ్యర్థిగా రావటం జరుగుతుంది. లిస్ట్లో పేరు రాని అభ్యర్థి, ఓ నిరుద్యోగి, నువ్వు అధైర్యపడకు. ఆగస్టులో నోటిఫికేషన్ ఉంది. నువ్వు కొట్టాల్సింది 50లు 60లు కాదు, 70 80లు, లేదంటే 90 100కు అంతకు మించే. అంటే ఎంతలా ఉంది కాంపిటీషన్, ఎంతలా ఉంది నిరుద్యోగం. తెలంగాణలో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల కోసం ఎంతోమంది ఈ మాకు టైం పెంచాలని అధైర్యపడుతూ ఉంటే, ఆవేశపడుతూ ఉంటూ ఉంటే, కేసులు అవుతూ ఉంటే, అందిపుచ్చిన అవకాశాన్ని, దేశానికి సేవ చేసే అవకాశాన్ని నువ్వు విస్మరించకు. నీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఒక రిజెక్ట్ అయిన అభ్యర్థిగా నువ్వు నన్ను కామెంట్ సెక్షన్లో అడుగు. నా ఇన్స్టా లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేసి చాలా మందికి చెప్పడం కూడా జరుగుతుంది. నీకు మెడికల్లో ఎన్ని అసౌకర్యాలున్నా, నీకు కండ్లకు సంబంధించినటువంటి ఎటువంటి అసౌకర్యం ఉన్నా, నువ్వు భయపడినంత వరకే ఏదైనా. నువ్వు ఈ యొక్క ఎగ్జామ్లో లిస్ట్లో పేరు వచ్చిందంటే జాబ్ నీ పిడికిల్లో, గుప్పెట్లో ఉండాలి. రాని అభ్యర్థులు ఇదే లాస్ట్ అవకాశంగా కాకుండా ఆగస్టులోనే నోటిఫికేషన్ ఉంది.
80, 90కి పైగా మార్కులు పొందాలి. మీరు మీ ఆశయాన్ని, మీ యొక్క సాధనని, మీ తల్లిదండ్రుల భవిష్యత్తుని, మీ భవిష్యత్తుని గుర్తులో ఉంచుకొని ముందుకు వెళ్ళాలి. అధైర్యపడకూడదు దేనికి కూడా. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నువ్వు భయపడ్డ రోజు నీ యొక్క ఆశయం, నీ యొక్క జీవం, నీ యొక్క శరీరం ఈ భూమి మీద లేనట్టే. నువ్వు ఉన్నన్ని రోజులే నిన్ను మనిషిగా భావిస్తారు. నువ్వు మరణం విడిచిన పిమ్మట, నీ యొక్క ఆయువును విడిచిన పిమ్మట నిన్ను శవంగా మారుస్తారు తప్ప నీ పేరు పెట్టి పిలవరు. నీ పేరుకు ఒక సోల్జర్ అనే నామకరణ చేసుకోవాలి. నీకు ఎటువంటి నిరాశ చెందినా, నువ్వు అధైర్యపడినప్పటికీ నువ్వు ధైర్యంతో కూడిన విలువైన సమాచారం ఇవ్వటానికి మీ ముందుకు ఒక అన్నగా, ఒక రిజెక్టెడ్ అభ్యర్థిగా ఇప్పటికి కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి యూటిలైజ్ చేసుకోండి. పరిగెత్తేటప్పుడు చాలా అంటే చాలా అసౌకర్యంగా ఉంటుంది. వర్షాన్ని లెక్క చేయకు. వర్షం పడ్డ రోజులు ఈ నెల రోజులు, 2 నెలలు నీవి కావనుకొని రోడ్ల మీద పరిగెత్తు. వర్షం పడని రోజు మాత్రం ఇసుకలో లాంటివి కానివ్వండి, మట్టి రోడ్లో కానివ్వండి, పరిగెత్తడానికి ప్రయత్నం చేయి. భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకో. మనిషికి విలువలేని రోజు, నీ పేరుకు ఐడెంటిటీ వస్తేనే విలువ ఉన్న రోజు ఇది. విలువ లేని చోట విలువ పొందిన వ్యక్తిని నేను. అవకాశం లేకున్నా నా తమ్ముల కోసం, నా సోదరుల కోసం, నా అన్నల కోసం, నా అక్కల కోసం, సమాజ శ్రేయస్సు కోసం కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. దయచేసి యూటిలైజ్ చేసుకొని మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటారని భావిస్తూ, మైండ్ సెట్ను మాత్రం కరెక్ట్ వేలా ఉన్న భవిష్యత్తు కోసం యూటిలైజ్ చేసుకోవాలి. మోటివేషనల్ డైలాగ్స్ వినాలి, మోటివేషనల్ వీడియోస్ చూడండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఒక అన్నలాగా నన్ను అడగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, all the best, all the upcoming soldiers, we have best of luck. Wish you, wish you, wish you best of luck. జై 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 హింద్.